ప్రేక్షక మహాశయులకు నమస్కారం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీదేవి నారాయణీ నమోస్తుతే. ఓం కం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేడు ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలోని అనేక అనేకములైనటువంటి కష్టములు, నష్టములు, బాధలు అనేవి ఉంటూ ఉంటుంటాయి. అది నా జీవితంలో ఇలా జరిగింది, అలా జరిగింది, జాతక ఫలితములు బాగోలేదు అని అందరూ అనుకుంటారు. కానీ అది కాదు. ఎవరికైనా సరే మన జాతకాన్ని మనం నడుపుకోవడం మన చేతుల్లో పని. కాబట్టి భగవంతుడు ఒక రాశి ఫలితాలు ఉన్నాయండి. రాశి ఫలితాలు ఆదాయం, వ్యయం గురించి, రాజపూజ్య అవమానాల గురించి చెబుతారు. ఏమయ్యా ఆదాయం 15 ఉందయ్యా నీకు, ఆహా నాకు 15 ఆదాయం ఉందట, వ్యయం 3 ఉందట అని చెప్పేసి గర్వతత్వాన్ని అమలుంచుకోవడం. అబ్బో నాకు 15 రూపాయల ఆదాయం ఉంది కాబట్టి 15 రూపాయలని ఎలాగా సద్వినియోగం చేసుకోవాలి అనే నియమతతో ఆలోచన చేసుకోవాలి. అలాగే నీకు బాగోలేదయా అంటే, బాగోలేదంటే నీకు ఏదో జరిగిపోతుందని కాదు, బాగోలేదు జాగ్రత్తగా ఉండు, ప్రతి విషయంలోనే ఆచితూచి మాట్లాడుతూ జాగ్రత్తగా నడుచుకోవడం అనేది జరుగుతుంది. ఇది రాశి ఫలితముల యొక్క నిగూఢతత్వం. సరే, నేడు మే నెల నుండి రాశి ఫలితములలో ద్వాదశ రాశి ఫలితములు ఏ రకంగా ఉన్నాయి, ఎవరికి ఏ విధమైనటువంటి సుఖ సంతోషాలను కలగజేస్తున్నాయి అన్నది మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు శుక్రుడు. శుక్రుడు యోగకారకుడైనటువంటి, అంటే నవగ్రహములలో కల్లా అత్యంత యోగదాయకమైన గ్రహము ఏదంటే శుక్రగ్రహం. శుక్రుడు అనంతమైనటువంటి సంతోషాన్ని, సుఖశాంతులను కలిగించేదే శుక్రుడు. దైత్య గురువు అయినా కూడా శుక్రుడు శుభదాయకమైన విధంగా ఉంటుంది. పరమేశ్వరుని ప్రార్థనా విధానానికి శుక్రుడికి ఎంతో శుభదాయకం. ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితములు చూస్తే అతిగండ యోగములో ఉండి విష్టికరణములో ఉండడము వలన శుక్లపక్ష చవితి నాడు గురువారము అయ్యనందువలన ఈ యొక్క వృషభ రాశి వారి ఫలితములు ఎలాగుంటాయంటే, వృషభ రాశిలో గురువే ఉన్నాడు, గురు సంచార యోగం జరుగుతుంది కాబట్టి అత్యంత శుభదాయకమైన ఫలితములు పొందగలరు. అనుకున్న పనులను విజయవంతంగా సకాలంలో పూర్తి చేస్తారు.
ఎప్పుడు నుంచో రావాలి అనుకున్న సొమ్ము ఎప్పుడైతే ఆగిపోయి ఉంటుందో ఆ సొమ్మును కూడా చేతికి అందిపుచ్చుకుని అత్యంత శుభదాయకమైన సంతోషదాయకమైన ఫలితములు పొందుతున్నారు. దూర ప్రయాణాలు చేస్తారు. దూరపు బంధుమిత్రాదుల వలన అధికమైన సుఖ సంతోషాలు పొందడమే కాదు, విందు వినోదాల్లో పాల్గొని ఆయా విందు వినోదాల్లో పాల్గొన్న సమయాసమయములను బట్టి వ్యాపార రంగమునకు సంబంధించినటువంటి మాటలు దొర్లించుచు ఆ మాటల ద్వారా నూతన వ్యాపారములను ప్రారంభించుటకు ప్రయత్నములు జరుగుతున్నవి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశిలో ఉన్న వ్యాపార రంగానికి సంబంధించిన వారు ఎవరైనా సరే నూతన వ్యాపారానికి నాంది పలికితే యోగదాయకమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఉద్యోగ రంగములో ఉన్నవారి పరిస్థితి ఏ రకంగా ఉంది? ఉద్యోగ రంగముల్లో ఉన్నవారి పరిస్థితి కూడా అందరి చేత మెప్పును పొందుతూ శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతూ ఉన్నతమైన స్థానానికి చేరడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్ పొందుతారు, ఇంక్రిమెంట్స్ వస్తాయి, అనేక మందితోటి శుభదాయకమైన వార్తలు కూడా వినడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వ్యాపార రంగంలో ఉన్న వారి యొక్క పరిస్థితి ప్రభావంలో ఏ రకంగా ఉన్నది? నూతన వ్యాపారాలను తలపెట్టితే శుభదాయకమైన ఫలితములు పొందుతారు. పాత రకంగా చేయుచున్న వ్యాపారముల్లో అన్నింటినీ కూడా అత్యధికమైన లాభాన్ని పొందగలుగుతున్నారు. ఇక విద్యార్థిని విద్యార్థుల యొక్క విధానాలు ఏ రకంగా ఉన్నాయి? విద్య యందు అగ్రశ్రేణికి చేరడము అనేది జరుగుతుంది. అలాగే విద్యలో ఉన్నత స్థాయిని చేరుకోవడము జరుగుతూ ఉంటుంది. తదుపరి ఆరోగ్య విషయాన్ని ఇక్కడ ముఖ్యంగా తీసుకోవాలి. అతిగండ యోగము విష్టికరణములతోటి కలిగి ఉండి శుక్రుడు ఉచ్చస్థానములో ఉన్నా కూడా శని బుధ రాహువులతో కలిసి ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగరూకతను తీసుకోవాలి. కళ్ళకు సంబంధించి, హృదయమునకు సంబంధించి, ఉదరమునకు సంబంధించిన వ్యాధులు వీరిని వెంటాడుతూ ఉంటాయి. ముఖ్యముగా స్త్రీలకు మాత్రము చెప్పుకోవలసిన విధానం ఏంటంటే గర్భసంచికి సంబంధించిన వ్యాధులు, రక్తము ఎముకలకు సంబంధించిన వ్యాధులు వెంటాడుతున్నాయి. కాబట్టి ఏ చిన్న రకమైన వ్యాధి ఉన్న అనుమానము కలిగినను కూడా వెను వెంటనే వైద్య పరీక్షలు చేయించుకుని ఔషధ సేవలు చేయడం అనేది ముఖ్యం. వెలసి మొత్తముగా చూస్తే ఈ వృషభ రాశి వారికి అన్నింటా సుఖ సంతోషదాయకమైన ఫలితములు పొంది ఉన్నను కూడా ఈ యొక్క విధానాన్ని సరిదిద్దుకోవాలి అంటే ముఖ్యముగా చేయవలసింది వారాహీమాతను మనము పూజించాలి. ఎవరి వారాహి మాత? చాలామందికి అనుమానం వస్తుంది. శ్రీ కొణిదెల పవన్ కుమార్ గారు వారాహి అనే ఒక వాహనం పేరు పెట్టారు. వారాహి అంటే సప్త మాతృకలలో ఐదవ అవతారమైనటువంటిది వారాహి మాత. ఈ వారాహి మాతను ఆరాధించుకోవాలి అంటే సమస్త క్షయములను నశింపచేసి, సమస్తమైనటువంటి శత్రువులను నశింపచేసి, అనంతమైన విజయాన్ని చేకూర్చి ఎవరు ఊహించినటువంటి ఆనంద శుభదాయకమైనటువంటి ఫలితములు కలిగించేదే వారాహి మాత. ఈ వారాహి మాత యొక్క విధానానికి ఒక మూల మంత్రం ఉంటారు. ఓం హైం క్లీం శ్రీ వారాహి దేవి అయి నమః, ఓం శ్రీ నమో వారాహి దేవి అయి నమో నమః. ఇదే మంత్రాన్ని 108 సార్లు రోజుకి చదివి, ఈ వారాహి మంత్రాన్ని చదివినప్పుడు ఆ మాతకి ఒక ఫోటో అన్నాను కదా అని పెద్ద ఫోటో తెచ్చుకోకూడదు, చిన్న సైజు ఫోటో ఒకటి తీసుకొచ్చి ఆ ఫోటోకి ఒక చిన్న పూలమాలను సమర్పించి అక్కడ అమ్మవారికి ఎండు ద్రాక్ష పళ్ళును నివేదనగా చెల్లించాలి. ఎండు ద్రాక్ష పళ్ళ నివేదనగా చెల్లించి అమ్మవారిని పూజించుకుంటే ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణముల వలన ఎటువంటి కష్టములు అయినా నష్టములు అయినా కూడా తొలగి అనంతమైన సుఖ సంతోష విధానాలను పొంది ఈ వృషభ రాశి వారు అనేక రకములైన శుభ ఫలితములు పొందగలుగుతారు. అనారోగ్యమైనటువంటి ఫలితముల నుంచి కూడా దూరమయ్యి సుఖ సంతోషములను పొందడము, అత్యంత శుభదాయకమైనటువంటి విజయములు పొందడం, విజయానికి నాంది వారాహి మాత. కాబట్టి ఈ విజయాన్ని అందరూ పొందాలని ఆశిస్తూ ఈ వృషభ రాశిలో ఉన్న యువతీ యువకుల గురించి ముఖ్యంగా తీసుకుందాం. విద్యార్థిని విద్యార్థుల గురించి అంటే నేడు సమాజములో ఏ రకంగా తయారయ్యారంటే, శుక్రగ్రహము అనగానే సుఖ సంతోషములకు నాంది పలుకుతాడు. అంటే ప్రేమ వివాహాలకి, ప్రేమతత్వానికి దరి చూపించేదే శుక్రగ్రహం. ఈ శుక్రుడు శుభదాయకమైన ఫలితములు ఇస్తే మంచిదే, అశుభదాయకమైన ఫలితములు ఇస్తే మాత్రం చాలా ముప్పులు, చాలా కష్టాలను తెచ్చుకుంటారు. అంటే యువతీ యువకుల గురించి చెప్పేది ఏంటంటే, అతిగండ యోగము విష్టికరణము కలిగి ఉండి చవితి శుక్రవారం నాడు నుంచి శుక్లపక్ష చవితి నుంచి ప్రారంభమైంది కాబట్టి ప్రేమ విధానములలో ప్రేమ వివాహములు చేసుకోవాలనుకునే యువతీ యువకులు ఎవరైనా కూడా ముందుగా ఆలోచన చేసుకోండి. ఈ యొక్క మాసముయందు తీవ్ర నిర్ణయములు తీసుకుని ముందడుగు వేశారు అంటే అది విఘ్నానికి దారితీస్తూ ఉంటుంది, అనేక రకమైన ఇబ్బందులకు గురవుతుంది. అంటే ఏం జరుగుతుందయ్యా, ప్రేమించి పెళ్లి చేసుకుని అంటే పెద్దలతోటి కాకుండా వారికి వారుగా స్వనిర్ణయం తీసుకుని వివాహం చేసుకుంటే అత్యధికమైన అతి తక్కువ కాలంలోనే వివాహం విచ్ఛిన్నం అవడానికి అవకాశం ఉంటుంది, విడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తదుపరి అనేక రకమైన ఇబ్బందులు, అనేక రకమైన కష్టాలను చవి చూడవలసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క యువతీ యువకులు, ఈ రాశిలో ఉన్న యువతీ యువకులు ఎవరైనా కూడా ప్రతి విషయం ముందు జాగరూకతగా ఆలోచించి ఈ మాసమందు తీసుకునే నిర్ణయములను తదుపరి మాసమునకు వాయిదా వేసుకుని తీసుకుంటే, అంటే ఒక వ్యక్తి ఒక అనాలోచితమైనటువంటి పని చేద్దామనుకుంటున్నాడు. అటువంటి అంటే ఏంటి అనాలోచితమైన పని? ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు, పెద్దలు చెప్తారు, ఒరే నాయన నువ్వు ఆత్మహత్య చేసుకుంటున్నావు చేసుకో, కానీ ఒక్క 2 నిమిషములు ఆలోచించి చేసుకుంటాడు. ఆ 2 నిమిషములు ఆలోచించినందువలన ఆ యొక్క విధానం మారిపోద్ది, ఆడు ఆత్మహత్య చేసుకునే విధానం రాదు. అలాగే ఈ మాసమయందు యువతీ యువకులు తీసుకునే నిర్ణయములు ఈ మాసము కాదులే తదుపరి మాసం ఆలోచించి తీసుకుందాము అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో ఆ మరుసటి మాసములో వచ్చే గ్రహ సంచారము వలన మార్పులు జరిగి మీ యొక్క శుభదాయకమైన ఫలితములు పొందగలరు.